ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు కూడా చేయరు. ఇలాంటి కాలాన్నే మూడం అంటారు. మూడం సమయంలో శుభకార్యాలు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా మూడం సమయంలో వివాహాలు అస్సలు చేయకూడదు. అసలు మూడం ఎందుకు వస్తుంది? ఈ సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున కూడా వివాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం మూడం. హిందూ పురాణాల ప్రకారం ఈ సమయం శుభకార్యాలకు అనువైన సమయంగా భావించరు. ఈ సంవత్సరంలో పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి పదకొండు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు ఉన్నాయి. తిరిగి ఆగస్టు ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ఉన్నాయి. ఈ మధ్యలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఎనిమిది వరకు దాదాపు మూడు నెలల కాలం మూడం అంటారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు, చేయకూడదు. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదట. దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు జరుగుతాయట. ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని పండితులు హెచ్చరిస్తున్నారు. అందుకే మూడం సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని అంటారు. ఇక నుంచి ఈ మూడు నెలలు ఎటువంటి పండుగలు కూడా ఉండవు. ముఖ్యంగా ఈ మూడు నెలలు మూడం సమయంలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఎనిమిది వరకు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈ మూడు నెలలు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూడాళ్ళ వివాహాలు జరపకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతులు ఇద్దరి మధ్య కూడా సఖ్యత ఉండదు. ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏ శుభకార్యాలైనా అస్సలు ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలు అస్సలు జరపకూడదు. ఈ మూడం సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిపినట్లయితే మీ ఇంట్లో ఏదైనా కూడా చెడు జరిగే ప్రమాదం ఉందని పండితులు తెలియజేస్తున్నారు. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలు రాసుకుంటారు. కానీ ఈ సమయంలో మాత్రం లగ్నపత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనీసం మన ఇంట్లో పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు లేదా మధ్యలో ఏదైనా సంభవం జరిగి ఆగిపోవచ్చు. అలాగే పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వారికి దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. ఈ మూడు నెలల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన వంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు అస్సలు మారకూడదు. అద్దె ఇళ్లలో ఉండేవారు ఈ మూడు నెలల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. దేవుడికి చెల్లించాల్సిన మొక్కులు అస్సలు తీర్చకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడు నెలల్లో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు అస్సలు జరుపుకోకూడదు. ఈ సమయంలో పుణ్యనదుల్లో స్నానం ఆచరించకూడదు. మరి మూడం సమయంలో ఏ పనులు చేయవచ్చంటే ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లలకు అన్నప్రాసనలు చేసుకోవచ్చు. దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఉన్న మరమ్మతులు చేసుకోవచ్చు. అలాగే భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం చేయొచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం కూడా వెళ్ళవచ్చు. నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు. కొత్త బట్టలు కూడా కొనుగోలు చేసి ధరించవచ్చు. అలాగే గుడికి వెళ్ళవచ్చు. దైవ కార్యాలు కూడా చేయవచ్చు. ఈ మూడు నెలలు మూడం సమయంలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు స్టీలు వస్తువులను మరణించిన వారికి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాగే ఈ మూడు నెలలు మూడం సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు పదమూడు లేదా పద్నాలుగు రోజుల తర్వాత అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని అంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా అపోహ మాత్రమే. ఇలాంటివి అసలు నమ్మవద్దు అని గరుడ పురాణం వివరిస్తుంది. అసలు దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. దినం భోజనాలను పితృదేవత ప్రసాదం అని భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ కూడా తప్పకుండా వెళ్ళాలి. ఈ దినం భోజనాల వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీలు ప్లేట్లు, ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటున్నారు. ఈ వస్తువులను తీసుకుంటే నష్టం ఏమీ జరగదు. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను సరే సరే నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను ఇంటికి తీసుకువచ్చే ముందు వాటిని మన ఇంటి బయటనే ఉంచి నీళ్లతో కడిగి బాగా ఆరబెట్టిన తర్వాతే ఇంట్లోకి తీసుకురావాలని శాస్త్రం వివరిస్తుంది.
జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీలు వస్తువులను మనం తినే భోజనానికి వాడుకోవచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే ఈ జ్ఞాపకార్థ వస్తువులలోనే తమకు తెలియకుండా దేవుని నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇది తెలిసి చేసినా తెలియక చేసినా చాలా పెద్ద తప్పు అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి జ్ఞాపకార్థం వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకపోవడమే మంచిదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలను వేరొకరు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. ఈ మైలు బంగారం ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవడం మంచిది. అసలు మూడం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల్లో గ్రహాల సంచారానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. మూడం సమయంలో గురు శుక్ర గ్రహాలకు తక్కువ శక్తి ఉంటుంది. శుభకార్యాలకు గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానంగా ఉంటుంది. అందుకే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కూడా కలిసి రాదని అంటారు. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.